అయితే కొంతమందిని చూసిన అన్నట్టు, అయితే ఇక్కడ మన తెలుగు వాళ్ళే. అయితే వాళ్ళని చూసినప్పుడు విపరీతంగా ఖర్చు పెడతారు. అంటే లైక్ ఏమైనా కానీ. సో వాళ్ళని చూసి, ఏం డాడీ వీళ్ళు ఇంతగానో కష్టపడి ఈయన డబ్బులన్నీ వేస్ట్ చేసుకుంటారు, సో వీళ్ళు ఇంటికి ఏం పంపిస్తారు, ఇంటికాడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏం క్లియర్ చేస్తారంటే, అంటే ఆయన అతను అన్నాడు, ఓ మనం అంటే నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాని మీద క్లియర్ చేసుకోవాలని ఉంటుంది, బట్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఎంజాయ్ చేయాలి, వచ్చినావా గల్ఫ్ లైఫ్ ఎంజాయ్ చేయాలి, పోవాలి, పని చేసుకోవాలి, డబ్బులు వస్తాయి, ఎంజాయ్ చేయాలి, అంతే, అదే థాట్లు ఉంటారు. సో దానివల్ల వాళ్ళంతా సీరియస్గా తీసుకోరు. సో అందుకే వాళ్ళు అట్లా చెప్తున్నారు అని డాడీ అన్నాడు అన్నట్టు. అంటే ఆంధ్ర తెలంగాణ అయితే నేను చూసింది ఆంధ్ర వాళ్ళలో చాలామంది ఉన్నారు. అంటే అందరూ అంతే, అంటే వీళ్ళనైనా స్పెసిఫిక్గా అంటున్నా అంటే అందరినీ కాదు, అంటే అందరూ వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, బట్ నేను చూసిన దాన్ని బట్టి చెప్తున్నా. నేను చూసిన అన్నట్టు రెగ్యులర్గా బాగా ఖర్చు పెడతా నా కళ్ళ ముందు నేను చూసినాక, అరే బాబు ఇంతగా డబ్బులు ఖర్చు పెడతారు, ఇంత కాస్ట్లీ ఉన్నాయి, డబ్బులు సాలరీ ఏమో తక్కువ వస్తుంది, ఇంతగానో వేస్ట్ ఈయన అయితే వీళ్ళు ఇంటికి పంపించి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏం క్లియర్ చేసుకుంటారు అని అనుకుంటాను. సో అక్కడ పర్టికులర్గా ఏంటంటే ప్రతి ఒక్కరికి డబ్బులు సంపాదించాలి, ప్రాబ్లం క్లియర్ చేసుకోవాలి, డబ్బులు సేవ్ చేసుకోవాలి, పోవాలని కొందరు వస్తారు. కొందరేమో ఫస్ట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎట్లా మనం ఎంజాయ్ చేసినామా లేదా, తర్వాత ఆ తర్వాత డబ్బులు మిగిలితే సేవింగ్సా లేకపోతే ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడా అవి అప్పుడు చూద్దాం, ఫస్ట్ అయితే ఎంజాయ్ అంతే. సో అది అట్లా అన్నాక కరెక్టే కదా అనుకున్నా. కరెక్ట్ అంటే వాళ్ళ మైండ్లో ఉన్న కరెక్టే కదా. ఇప్పుడు మళ్ళీ వాడు మళ్ళీ వచ్చి మళ్ళీ చేంజ్ చేసే ఉండరు కదా, ఈ ఏజ్లో చేయకపోతే ఇంక ఏజ్లో చేస్తారు. సో అది సో గేమ్స్ అని అవని ఇవని చాలా టైం వేస్ట్ చేసుకుంటారు. నాకు చూసి అనిపించేది అన్నట్టు, అరే మీరు ఎప్పుడు చూసినా అంటే ఫ్రైడే ఫ్రైడే హాలిడే ఉంటుంది వాళ్ళకు, ఫ్రైడే ఫ్రైడే వస్తారు, మొత్తం డబ్బులన్నీ ఖర్చు పెడతాడు వాడు. అరే అయిపోయినాయిరా అంటే ఏ పో మళ్ళీ వేయించుకురా కార్డు తీసుకోపో.
లాస్ట్ కార్డు ఇచ్చి, డెబిట్ కార్డు ఇచ్చి, అరే అన్ని గణం పైసలు ఏమున్నాయి రా అని అనుకుంటున్నాను అన్నట్టు. సో ఇంత ఉన్నారు, అది చూసి అనిపించింది అన్నట్టు. నేను అదే మా డాడీతో చెప్పినాను, డాడీ వీళ్ళకి ఇంతగానో కష్టపడి ఇంత వృధా ఖర్చు ఎందుకు చేసుకుంటారు అనవసరంగా, ఏమవుతుంది, ప్రాబ్లమ్స్ ఉండే వీళ్ళకు, క్లియర్ చేసుకుంటే అది నేనంటే. సో అక్కడ ఒకటే మాట అన్నాడు, అందరి మెంటాలిటీ ఒకేలాగా ఉండదు, ఒక్కొక్కటిది ఒక్కో రకంగా ఉంటుంది, ప్రాబ్లమ్స్ ఉంటాయి పోతాయి, ఎంజాయ్మెంట్ ఇంపార్టెంట్, అది క్లియర్ చేసుకుని ఎంజాయ్ చేసిన తర్వాత మిగులుతుంది కట్టేది కట్టి ప్రాబ్లం క్లియర్ అయితే క్లియర్ అవుతుంది, లేకపోతే లేదు, అంతే. సో కొందరు అట్లా చిత్ర విచిత్రమైన మనుషులు ఉన్నారు. అంటే అది తప్పు అని నేను జడ్జిమెంట్ ఏం చేస్తలే, కానీ ఇక ఇవన్నీ ఇష్టం, అది వాడు కష్టపడుతుండు, డబ్బులు వస్తున్నాయి, వాడు ఎట్లా యూటిలైజ్ చేసుకుంటాడు దాన్ని మనం చెప్తలేం. కానీ చూస్తా అనిపిస్తుంది, అరే గిన్ని డబ్బులు ఖర్చు పెడుతుండు, మీకు ప్రాబ్లమ్స్ ఉండయా ఏముండయా అని అనిపిస్తుంది కదా. సో అది.